ఈ ఏడాది జనవరిలో ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటన తర్వాత మాల్దీవులతో ఏర్పడిన దౌత్య విభేదాలు ఆ దేశ పర్యాటకంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. మాల్దీవులకు వెళ్లే భారత పర్యాటకుల సంఖ్య 50% మేర తగ్గింది. ఆ దేశ పర్యాటక మంత్రిత్వ శాఖ తాజాగా విడుదల చేసిన నివేదికలో మాల్దీవులపై పడుతున్న ప్రభావం తేటతెల్లమైంది. మరోవైపు లక్షద్వీప్లో పర్యాటకం ఊపందుకుంది.
భారత్ మాల్దీవుల మధ్య ఏర్పడిన దౌత్య విభేదాల కారణంగా ఆ దేశానికి వెళ్లే భారత పర్యాటకుల సంఖ్య గణనీయంగా తగ్గింది. మాల్దీవుల పర్యాటక మంత్రిత్వ శాఖ తాజాగా విడుదల చేసిన నివేదికలో ఆ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. గత ఏడాది ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో 54,207 మంది భారత పర్యాటకులు మాల్దీవుల్లో పర్యటించగా, ఈ ఏడాది అదే కాలంలో ఆ సంఖ్య 28,604కి పడిపోయింది. అంటే 50% మేర పర్యాటకుల సంఖ్య తగ్గింది. ఈ ఏడాది తొలి 6 నెలల్లో కేవలం 63,450 మంది భారతీయులు మాత్రమే మాల్దీవుల్లో పర్యటించారు. మరోవైపు తమ దేశానికి పర్యాటకులను పంపాలని మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జు చైనాకు చేసిన విజ్ఞప్తి కొంతమేర పనిచేసినట్టు తెలుస్తోంది. ఈ ఏడాది మొదటి 6 నెలల్లో అత్యధికంగా 1.2 లక్షల మంది చైనా పర్యాటకులు మాల్దీవుల్లో పర్యటించారని ఆ దేశ నివేదిక పేర్కొంది. మరోవైపు లక్షద్వీప్కు వెళ్లే పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరిగింది. గత ఏడాది ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో 11,074 మంది భారత్లోని వివిధ రాష్ట్రాల నుంచి లక్షద్వీప్ను సందర్శించారు. ఈ ఏడాది ఏప్రిల్ జూన్ కాలంలో ఆ సంఖ్య 22,990కి పెరిగింది. లక్షద్వీప్లో ఉన్న ఏకైక విమానాశ్రయమైన అగత్తీకి విమాన రాకపోకలు కూడా భారీగా పెరిగాయి. గత ఏడాది ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో 418 విమానాలు భారత ప్రధాన భూభాగం నుంచి లక్షద్వీప్కు రాకపోకలు సాగించగా, ఈ ఏడాది అదే కాలంలో ఆ సంఖ్య 786కు పెరిగింది. ఈ ఏడాది జనవరిలో లక్షద్వీప్ను సందర్శించిన ప్రధాని మోదీ సాహసాలు చేయాలనుకునేవారు అక్కడకు వెళ్లాలని సామాజిక మాధ్యమాల్లో పేర్కొన్నారు. దీనిపై అక్కసు వెళ్లగక్కిన మాల్దీవుల మంత్రులు భారత్ సహా ప్రధానిపై అనవసర వ్యాఖ్యలు చేశారు. ఈ పరిణామంతో రెండు దేశాల మధ్య దౌత్యపరమైన విభేదాలు తలెత్తాయి. మాల్దీవుల అధ్యక్షుడిగా మొహమ్మద్ ముయిజ్జు అధికారం చేపట్టిన తర్వాత భారత దళాలను వెనక్కి పంపాలని నిర్ణయించడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత దెబ్బతిన్నాయి. ఈ పరిణామాలతో చాలా వరకు భారతీయులు మాల్దీవుల పర్యటనను విరమించుకున్నారు. సామాజిక మాధ్యమాల్లో బాయ్కాట్ మాల్దీవులు హ్యాష్ ట్యాగ్తో నిరసన వ్యక్తం చేశారు. అప్పట్నుంచి మాల్దీవుల పర్యాటకంపై తీవ్ర ప్రభావం పడుతోంది.